అందరికీ నమస్కారం. నేను మీ Ravindar_Chavan, Janasena party Banswada నియోజకవర్గ పిఓసిని మాట్లాడుతున్నాను. ఈరోజు టిపిసిసి అధ్యక్షుడు అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఎందుకంటే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు తెలంగాణకు వాళ్ళు కాదు. ఇక్కడ వచ్చి వాళ్ళు ప్రచారానికి రాలేదా? పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వాడు కాదని అనడానికి కొంచెమైనా సిగ్గుండాలి కదా మహేష్ కుమార్ గౌడ్ గారికి. హైకమాండ్ పేరిట ఒక్క హామీ కూడా అమలు చేయనటువంటి మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈ పార్టీకి నిజంగా పరిపాలన చేసే దమ్ముంటే రైతు బంధు ఎక్కడ, రుణమాఫీ ఎక్కడ, తులం బంగారం ఎక్కడ, కళ్యాణ లక్ష్మి ఎక్కడ ఇచ్చి మాట్లాడండి. ఈరోజు ప్రజలు మీ పంచలు ఊడదీసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్తా ఉన్నాను. దోపిడీకి మారుపేరైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు. అదేవిధంగా తెలంగాణలో ద్రోహాద్రోహులకు మంత్రి పదవులు ఇచ్చి మీరు మీ పార్టీ ఈరోజు 1200 మంది చనిపోతే కానీ తెలంగాణ ఇవ్వని మీ పార్టీ మాట్లాడటం దారుణం. అదేవిధంగా పట్టుమని రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న మీకే ఇంత ఉంటే దేశాన్ని పాలించే వాళ్ళకు ఎంత ఉండాలి? అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల్లో ఓడిపోతామేమో అని భయంతో ఈరోజు janasena అభ్యర్థులను ఎత్తుకెళ్లిన చరిత్ర మీది, మీ పార్టీది, మీ మంత్రులది. దయచేసి ప్రాంతీయ విభేదాలు సృష్టించవద్దని వెంటనే మీరు చేసినటువంటి వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై janasena.